నీ పేరేం పేరవ్వా?
అంజమ్మ, పులిమద్ది అంజమ్మ.
ఏ ఊరవ్వా?
పల్లెటూరు.
నువ్వు మంచి పాటలు పాడతావంటగా?
పాడతా.
పాడవ్వా ఒకటి.
నీ ఉండే ఆ కొండపై నా స్వామి, నేనుండే నీ నేలపై, ఏ నీళ్ళ తేవిదునో, ఏ పూలు కోవేదునో, ఏ పూలు కోవేదునో. ఈ పారుజేత సుమాలీర పూసే, ఈ పారుజేత సుమాలీర పూసే, ఈ పేదారాలో ఎంతెంత చేసే, ఈ పేదారాలో ఎంతెంత చేసే, నీ పాద సేవ మహాభాగ్యమియవా, నీ పాద సేవ మహాభాగ్యమియవా, నా పైన దయచూపరావా స్వామి. నీ ఉండే ఆ కొండపై నా స్వామి, నేనుండే నీ నేలపై, ఏ నీళ్ళ తేవిదునో, ఏ పూలు కోవేదునో, ఏ పూలు కోవేదునో. దూరానైనా కని భాగ్యమియవా, దూరానైనా కని భాగ్యమియవా, నే రూపు నాలో సతాని ఊవనియవా, నే రూపు నాలో సతాని ఊవనియవా. ఏడు కొండల పైన వేడైనా స్వామి, నా పైన దయచూపరావా స్వామి. నీ ఉండే ఆ కొండపై నా స్వామి, నేనుండే నీ నేనుండే నీ నేలపై, ఏ నీళ్ళ తేవిదునో, ఏ పూలు కోవేదునో, ఏ పూలు కోవేదునో. పాట నచ్చితే లయ, నా పాట నచ్చితే లైక్ కొట్టండి అయ్యా.